ఈరోజు nellore జిల్లా ఎస్పీ గారిని కలిసి భారత రాజ్యాంగ పరిరక్షణ కమిటీ, జాయింట్ యాక్షన్ కమిటీ తరఫున జిల్లాలో పెరిగిపోతున్నటువంటి మత్తు పదార్థాల వాడకాన్ని నిరోధించమని చెప్పి ఎస్పీ గారికి విజ్ఞప్తి చేయడం జరిగింది. ఈ మత్తు పదార్థాల వాడకం వల్ల విద్యార్థులు, యువత ముఖ్యంగా తన జీవితాల్ని నాశనం చేసుకోవడం జరుగుతూ ఉంది. వాళ్ళ వల్ల వాళ్ళ కుటుంబాలు కూడా రోడ్డున పడేటువంటి పరిస్థితి నెలకొనింది. నేరాలు కూడా పెరిగిపోతున్నాయి. ఇటీవల కాలంలో nellore నగరంలో దాదాపు 4-5 హత్యలు ఈ మత్తు పదార్థాలు సేవించి హంతకులు చేయడం జరిగింది. చాలా చిన్న వయసులోనే పిల్లలు దీని బారిన పడుతూ ఉన్నారు. కాబట్టి మన పోలీసు శాఖను దీనిపై తగిన కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా భారత రాజ్యాంగ పరిరక్షణ కమిటీ, జాయింట్ యాక్షన్ కమిటీ తరఫున మేము కోరడం జరిగింది. మన రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ విషయంలో కఠినంగా వ్యవహరించమని చెప్పి అన్ని డిపార్ట్మెంట్లు కూడా ఆదేశించడం జరిగింది. కాబట్టి మేము కోరేది ఏమిటంటే, ఈ సప్లయర్స్ ఎవరైతే ఉన్నారో మత్తు పదార్థాలని సప్లై చేసేవాళ్ళు, వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా ఈ బ్రాందీ షాపుల దగ్గర విచ్చలవిడిగా జనం రోడ్ల మీదనే తాగేటువంటి పరిస్థితి ఉంది. దాని మీద కూడా తగిన చర్యలు సంబంధిత ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కానీ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ తీసుకోవాల్సిందిగా మేము కోరుతూ ఉన్నాం.